ఇప్పుడు ల్యాండ్ కొనాలన్నా కూడా చాలా హై రేంజ్ లో ఉన్నాయండి. అటువంటిది మనకి ప్రైమ్ లొకేషన్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది ఇస్తున్నారు. యాభై లక్షల లోపల ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే అయితే ఈ వీడియో మీకోసమే. Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం Ghatkesar లో ఉన్నామండి. Prashanthi Nagar, N F C Nagar, B one bus stop. So ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. ఇంటి ఎదురుగా twenty five feet road. Surroundings లో చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర టూ ప్రాపర్టీస్ ఉన్నాయి. బయట గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ చేశారు. వెల్వేషన్ చూస్తున్నట్టయితే చాలా అద్భుతంగా విత్ లైటింగ్స్ తో సహా ఇచ్చారండి. చాలా మంచి ప్రాపర్టీ అండ్ క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా ప్రతిదీ క్వాలిటీ అనేది యూజ్ చేశారు. సో మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అంటే East Facing, ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ మనకి ఇక్కడ స్లోప్ కూడా మంచిగా ఇచ్చారు. ఇది కూడా మనకి గ్రానైట్ తో ఇచ్చారండి. సో ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్, మనకి స్టెప్స్ కింద మనకి wash area and washroom కూడా ఇచ్చారు. ఒకసారి పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటే ఎంత సింపుల్ గా ఎంత బాగుంది చూడండి, అసలు చాలా బాగుంది. పార్కింగ్ ఏరియాలో చూసుకుంటే మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ ఈ వాల్స్ మొత్తానికి మనకి మంచిగా గ్రానైట్స్ అనేటివి ఇచ్చారండి. సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ స్మాల్ గా మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో సెట్ బ్యాక్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ప్రాపర్టీ అనేది చూసుకుందాం. డోర్ కూడా చూసుకుంటున్నట్లయితే ఇండియన్ టేక్ వుడ్ డోర్ పెట్టారు. డిజైన్ గానీ క్వాలిటీ గానీ చాలా అద్భుతంగా ఇచ్చారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలోకి వచ్చేసాము. సో హాల్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి ఒకసారి, ఎంత బాగుంది చూడండి. టీవీ పాయింట్ దగ్గర కూడా మనకి లైటింగ్స్ ఇచ్చారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అలాగే మనకి వాల్ పెయింటింగ్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుందండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా చూసుకుందాం. అయితే ఇది ఓవరాల్ కన్స్ట్రక్షన్ వచ్చి మనకి ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎయిటీన్ బై ఫిఫ్టీ డైమెన్షన్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. అయితే కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ లాగా మంచిగా ఇచ్చారండి. సో ఇక్కడైతే మనకి సింక్, టైల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. అలాగే ఇక్కడే మనకి పూజ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి ఈ వాల్ లో అంటే పూజ రూమ్ సపరేట్ లేకుండా ఇక్కడ ఇచ్చేసారు. చాలా బాగుంది. సో ఇక్కడ హాల్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. అయితే ఇప్పుడు బెడ్రూమ్స్ కి వెళ్ళడానికి ఇక్కడ మనకి సెట్ బ్యాక్ వెళ్ళడానికి ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి. వెంటిలేషన్ పర్పస్ మనకి చాలా బాగుంది. ఎందుకంటే మనకి ప్రెసెంట్ ఇక్కడ చాలా మంచి వెంటిలేషన్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇప్పుడు నెక్స్ట్ బెడ్రూమ్స్ కి వెళ్తుంటే ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు చూడండి బెడ్రూమ్స్ కి మనకి. సో ఒకసారి వెళ్ళి చూద్దామండి. అయితే ఇది టూ బిహెచ్కే ప్రాపర్టీ అండి. మనకి twenty four by seven water facility వస్తుంది. S L N S L and convention hall near by లో వస్తుంది. కేవీ స్కూల్, డిపిఎస్ స్కూల్. ఈ బెడ్రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, సెల్ఫ్స్ కానీ మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. Nalla Mallareddy engineering colleges, Nalla Narasimha Reddy engineering colleges, నియోక్ international school, అలాగే మనకి Princeton engineering college, Anurag university, అండ్ మనకి Ghatkesar బస్ స్టాప్ అయితే జస్ట్ వన్ కిలోమీటర్ వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది అనదర్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అసలు ఎంత బాగుంది కదా, రెయిన్బో లాగా మంచిగా ఉంది. పెయింటింగ్ వర్క్ కూడా మనకి మంచిగా ఇచ్చారండి. టైల్స్ కూడా వాష్రూమ్ లో చాలా బాగా ఇచ్చారు. ఎందుకంటే గలీజ్ అయినా కూడా కనిపించకున్నట్టు మనకి ప్యాక్ వర్క్ కానీ అంతా కూడా బాగా చేశారు. సో చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి. రీజనబుల్ ప్రైస్ కే ఇస్తున్నారు. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ చూద్దాం. ఇప్పుడు బ్యాక్ కెమెరా నుంచి మొత్తం చూపిస్తున్నా చూడండి, ఎంత అద్భుతమైన ప్రాపర్టీ కదా అసలు. మనకి టీవీ పాయింట్ దగ్గర కూడా మంచిగా లైటింగ్స్ ఇచ్చారు, కిచెన్ వర్క్ లో కానీ ఫాల్ సీలింగ్ వర్క్ కానీ. సో చాలా బాగుంది. ఒకసారి పైకి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. అండ్ టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఈవినింగ్ టైం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వాటర్ ట్యాంక్ కూడా హైట్ మీద మంచిగా పెట్టారు, వాటర్ ట్యాంక్ కూడా పెట్టేశారు. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. అండ్ లొకేషన్ కూడా చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్. ఇక్కడైతే ప్రాపర్టీస్ అయితే ఇప్పుడు ఎట్లా ఉందంటే చాలా రీజనబుల్ రేట్ కి వస్తున్నాయి కాబట్టి చాలా మంది కొనడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరు కూడా కొనాలనుకుంటున్నట్లయితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఫార్టీ ఫైవ్ లాక్స్ అంటున్నారు, negotiable. Hundred square yards east facing తో చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.